Marpalli village Nagaraju ఇంటికొచ్చి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తోని కలిసినాం. ఇవాళ అందరికీ తెలుసు, గతంలో కొన్ని రోజు ముందే ఏ విధంగా నాగరాజుకి సరూర్నగర్ మెయిన్ సిటీలో నైన్ ఓ క్లాక్ ఇద్దరు భార్యాభర్తలు వెళ్తే వాళ్ళకి ఆపి ఘోరంగా చంపేసినారు. దానికి ఇద్దరు అరెస్ట్ అయినారు. మిగతా వాళ్ళు ఉన్నారా లేరా పోలీసు వాళ్ళు సరిగా క్లారిఫికేషన్ ఇస్తలేరు. ఇప్పుడు సుల్తానా నాగరాజు వైఫ్ సుల్తానాతో నేను మాట్లాడినా. అమ్మా అసలు ఆ రోజు ఏమి జరిగింది అంటే ఆమె మొత్తం డీటెయిల్ చెప్తుంది. మేము ఇక్కడ పెళ్లి చేసుకున్నాం, లవ్ చేసుకున్నాం, ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకున్నాం. ఇక్కడ మాకు చంపేస్తామంటే భయంతోని సరూర్నగర్లో వచ్చినాం. అక్కడ దాచుకొని ఏదో మా లైఫ్ మేము ముందుకు తీసుకుని వెళ్ళాలని అనుకున్నాం. కానీ అక్కడ కూడా మా వెనుక వచ్చి మాకు రెక్కి చేసి మా బండికి ఆపి మా భర్తకి మా భర్త పైన అటాక్ చేసి నా ముందే చంపేసినారు అని ఆమె భార్య చెప్తుంది. నేను అడిగిన ఎంతమంది ఉండే అమ్మా అంటే టోటల్ నలుగురు ఉన్నారు. ఇద్దరు బైక్ కి ఇట్లా కట్టుకొట్టి పడేసినారు, వెనక నుంచి ఇంకా ఇద్దరు వచ్చి డైరెక్ట్ అటాక్ చేసినారు. నేను అక్కడ పోలీస్ అధికారులతో మాట్లాడినా, ఎంతమంది ఉండే ఈ కుట్రాలు అంటే అక్కడ లోకల్ సరూర్నగర్ ఇన్స్పెక్టర్ గారు కానీ ఏసీపీ గారు కానీ డీసీపీ గారు కానీ ఇద్దరే ఉండే, ఇద్దరికి అరెస్ట్ చేసినాం, రిమాండ్ కూడా చేసినామని పోలీసు వాళ్ళు ఈ విధంగా మాటలు మాట్లాడుతున్నారు. కానీ high witness Nagaraju wife high witness ఏమంటున్నారు, నలుగురు ఉండే మళ్ళా ఇద్దరికి ఎవరు దాపెడుతున్నారు, దీని ఇంకా కుట్ర ఏముంది అంటే దీంట్లో రాజకీయ నేతలు ఇన్వాల్వ్ అయినారా, లేక ఎంఐఎం ప్రెషరా, లేక గవర్నమెంట్ ప్రెషరా? ఒక చిన్న దొంగతనం అయితే ఆ దొంగ ఎవరికి ఎమ్మిండు, ఆ దొంగతనం ఎక్కడ చేసిండు, ఆయన ఎంబడి ఎంతమంది ఉండే అంటే డీప్ లో వెళ్ళి మొత్తం ఆ కేసుని బయటకు తీస్తారు. కానీ నాగరాజు కేసుని మనం చూస్తే ఇమీడియట్ గా ఎఫ్ఐఆర్ అవుతుంది, ఇమీడియట్ గా ఇద్దరు అరెస్ట్ అవుతారు, ఇమీడియట్ గా ఇద్దరు రిమాండ్ కూడా అయిపోతారు. ఇప్పుడు మస్తు బిర్యానీ తింటున్నారు చంచల్ కూడా జైల్లో వాళ్ళు. అంటే ఒక ప్రాణం అయితే పోయింది కదా. అంటే ఒక్క హిందూగా పుట్టి, ఒక ఎస్సీ సమాజంలో పుట్టి, ఒక ముస్లిమ్స్ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే చంపేస్తారా?
అసలు వీరు వీళ్ళు వెనక ఎవరున్నారు, వీళ్ళిద్దరు వెనక ఎవరున్నారు, ఎవరు ప్లానింగ్ చేసినారు అంటే మా ఇన్ఫర్మేషన్ ప్రకారం మాకు ఏం తెలుస్తుందంటే ఓల్డ్ సిటీలో కొంతమంది వీళ్ళకి మొత్తం ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు, మొత్తం ప్లానింగ్ ఇస్తున్నారు, అన్ని విధాలుగా నేను మీకు సపోర్ట్గా ఉంటా అని కొంతమంది ఓల్డ్ సిటీ వాళ్ళు వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నారని మాకు తెలుస్తుంది. అదేవిధంగా P F I, Popular Front of India ఒక ఆర్గనైజేషన్, కేరళలో ఆ ఆర్గనైజేషన్ పుట్టింది, టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్. సిమికి బ్యాన్ చేసిన తర్వాత ఒక కొత్త ఆర్గనైజేషన్ వీళ్ళు క్రియేట్ చేసినారు, Popular Front of India P F I. ఆ ఆర్గనైజేషన్ అక్కడ ఓల్డ్ సిటీలో కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళు కూడా వీళ్ళ వెనుక ఉన్నారని మాకు తెలుస్తుంది. అందుకోసం ఈ కేసుని నార్మల్ గా చూడకుండా సిబిఐ ఎంక్వైరీ చేయాలని మేము కోరుతున్నాము. అదేవిధంగా గతంలో వరంగల్లో ఒక మర్డర్ కేసు అయితే ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టి వాళ్ళకి శిక్ష పడేలాగా చేసినారు గవర్నమెంట్. నాగరాజు కేసు కూడా ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టి వరంగల్ కి దాదా వరంగల్ కేసులో ఫిఫ్టీ నైన్ డేస్ లోనే కేసు జడ్జ్మెంట్ కి వచ్చింది, వాళ్ళకి శిక్ష కూడా పడింది. అదేవిధంగా నాగరాజు కేసు కూడా ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టి ట్రయల్ చేపియాలి. ఆ ఇద్దరు గాని ఆ ఇద్దరు వెనక ఎవరున్నారు, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారా, పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియారా, ఎంఐఎం ఉన్నారా, ఎవరున్నారు, దానికి పూర్తిగా ఎంక్వైరీ చేసి వాళ్ళందరి పైన వాళ్ళందరికీ శిక్ష పడేలాగా చేయాలని ఇవాళ భారతీయ జనతా పార్టీ కోరుతుంది. దీనికా तो आपको याद होगा, दो लोग थे या चार लोग थे?
बाइक पे दो बाइक आके एकदम सामने चले गए, ऐसा है, धक्का दे के चले गए। लेकिन वहाँ पे तो माँ जो माँ बहना वो मेरा भाई गिरा, जो मेरे को मतलब मत मार रही बोल के मैं सामने गई तो मेरे जीजू ढका दूर
बाइक पे धक्का देके और दो जने निकल गए आगे,
हाँ, आगे चले गए,
आगे चले गए, चार जने थे, दो नजदीक में दो जने थे, बाकी के दो जने जो था गाड़ी को गाड़ी गिर गया था ढकने के बाद में।
लेकिन केस तो दोनों का है। हाँ, हम दोनों भी गिर गए।
కొంచెం వెనకకి జరుగు, కొంచెం కొంచెం జరిగితే ఆమె
आप दोनों आप पुलिस को यही स्टेटमेंट दिया, आपको सेम स्टेटमेंट दिया पुलिस को?
ఉండండి ఉండండి ఉండండి, మీరు ఉండండి, పర్లేదు, వాళ్ళకి
ना
పోలీసుకు నలుగురు ఉన్నారని చెప్పినావు కదా, రెండు బండ్లలో వచ్చారు.
हाँ।
अरे अरे
అదే
क्या है आपका मकान कहाँ पे, कहाँ का नहीं, माँ का मकान
ఇదే మాట మాకు గన్పూర్.
गनपुर।
कोई भी नहीं रहेगा, हैदराबाद में रहेगा वो भी।
మల్లేష్ వస్తే పంపి. వచ్చిండు వచ్చిండు. నవీన్ వచ్చిండా?
ఇప్పుడు మీరు కొద్దిగా బేర్ నోట్స్ ఉండాలమ్మా, కొద్దిగా
నవీన్ వస్తాను తల్లి.
పిల్లలు సార్ నాకు పోయినాడు.
కొద్దిగా మీరు గట్టిగా ఉండాలి. మా లోకల్ అందరూ బస్తీలు అందరు కూడా మీ ఎంబడి ఉన్నారు. సంఘటన జరగకూడదు, జరిగింది. ఎంతమంది?
ఒక్కడే కొడుకు, ఒక బిడ్డ.
ఒక
ఆ డాక్టర్ అమ్మాయి కూడా విడో అయింది.
ఇద్దరు కాదు, విడిచిపెట్టేసాను. సింగిల్.
మేము కూడా బయట ఫైట్ చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి శిక్ష పడాలి. ఎట్లు
శిక్ష పడాలి వాళ్ళకి, వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు బాగా మరుదులు.
శిక్ష పడాలని మేము కూడా ఫైట్ చేస్తున్నాం, కొట్లాడుతున్నాం. మీడియాలో కానీ బయట కానీ లోకల్లో మీ ఎంబడి ఉండి ఫైట్ చేస్తున్నారు, మేము సిటీలో ఉండి కూడా ఫైట్ చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో మీకు న్యాయం దొరకాలని అందరు ఫైట్ చేస్తున్నారు, ప్రయత్నం అయితే చేస్తున్నాం.
ఆమెకు ఉద్యోగం ఖాయమైంది. నేను వచ్చింది కదా పెద్ద సార్, అది మోడీ గారు పంపించిన అతను. మేము ఇక ఇక్కడ రావాలని నేను దొరికొచ్చినాం. ఉద్యోగం ఆమెకు ఉద్యోగం ఇస్తాడు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.